నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. Puri సిరీస్ థర్డ్ వీడియో మీకు అప్లోడ్ చేయడం జరిగిందనమాట అండి. ఈ వీడియోలో మొత్తం బ్రహ్మ పదార్థం గురించి చెప్పాను అనమాట. అండ్ Puri మిస్టరీస్లో రెండు రెండు Kalpitalu కూడా మీకు ఈ వీడియోలో వర్ణించడం జరిగిందండి. సో మీరు ఖచ్చితంగా వీడియో చూడడానికి ప్రయత్నించండి. అండ్ ఒకవేళ కనుక మీరు ఈ వీడియో మిస్ అయితే Puri సిరీస్ అంతా కూడా మిస్ అయిపోయినట్టే. ఎన్నో మిస్టరీస్ ఉన్నాయి కదా పూరిలో, ఆ మిస్టరీస్లో మనకి మెయిన్ Mystery అనమాట ఈ బ్రహ్మ పదార్థం అనేది. సో వీడియో ఖచ్చితంగా చూడడానికి ప్రయత్నించండి. అసలు ఈ బ్రహ్మ పదార్థం ఎందుకు వచ్చింది, అసలు దీన్ని ఎలా మార్చుతారు, జ్యేష్ఠ మాసంలో చేసే అభిషేకానికి దీనికి సంబంధం ఉందా, అలాగే ఆషాఢ మాసంలో సంబంధం ఉందా, అన్ని కూడా మీకు వర్ణించడం జరిగిందనమాట. సో మీరు చూడాలంటే ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే నేను మీ కార్తిక్ స్పిరిచువాలిటీ కింద మీకు ఒక లింక్ వస్తుంది, ఆ లింక్ క్లిక్ చేస్తే మీరు ఆ వీడియోలోకి డైరెక్ట్గా వెళ్ళిపోతారనమాట. సో ప్లీజ్ లింక్ క్లిక్ చేసి చూడండి వీడియోని. అండ్ మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.